నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. నీటి శాతం రోజు రోజుకు చాలా వరకు తగ్గిపోతోంది. ఈ పరిస్థితుల్లో రైతులు తక్కువ నీటితో పండే పంటలు సాగు చేయాల్సిన అవసరం ఉంది. అందుకు తగ్గట్టుగా ఉన్న నీటిని వాడుకుంటూ లాభసాటి వ్యవసాయం ఎలా చేసుకోవాలి, ఇందుకు ఉద్యానవన పంటలు ఏ విధంగా దోహదపడతాయి, ఆ పంటల నుండి ఎలా అదనపు ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు అన్న అంశాలపై మీ సందేహాలను నివృత్తి చేసేందుకు ప్రకృతి వ్యవసాయ నిపుణులు Haribabu గారు స్టూడియోలో ఉన్నారు. మరి ఈ Horticulture పంటల సాగుపై మీకు ఏమైనా సందేహాలుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్స్ కాల్ చేసి డౌట్స్ క్లారిఫై చేసుకోండి. నమస్తే అండి Haribabu గారు, welcome to our studio.
నమస్తే అమ్మా. నమస్తే.
ముందుగా ఇప్పటికే ప్రకృతి వ్యవసాయం పట్ల ఎంతోమంది మీలాంటి నిపుణులు అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చాలా వరకు ఒక అవగాహన వచ్చింది. అసలు అంటే రైట్ now ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అసలు ప్రకృతి వ్యవసాయం ఎందుకు చేయాలి, దాని ఆవశ్యకత ఏంటి?
ప్రకృతి వ్యవసాయం ఎందుకు చేయాలంటేనమ్మా, గత 60 సంవత్సరాల నుంచి హరిత విప్లవం వచ్చిన తర్వాత రైతుకి ఖర్చులు ఇబ్బడి మబ్బడిగా పెరిగిపోయినాయి. ఒకప్పుడు 60 సంవత్సరాల క్రితం అసలు ఏ ఖర్చులు ఉండే కదా రైతుకి. తన దొడ్లో తన పశువులు వ్యర్థాలతో, తన కోళ్ల వ్యర్థాలతో, తన గొర్రెల వ్యర్థాలతో, ఇలాంటి పశు వ్యర్థాలతో వ్యవసాయం చేసుకునేవాడు. ఎలాంటి కొనుక్కొచ్చుకునేవాడు, తన విత్తనం తన చేతుల్లో ఉండేది. కాబట్టి ఆ రోజుల్లో ఎలాంటి ఖర్చులు ఉండేవి కాదు. ఇప్పుడు రైతు వ్యవసాయం చేయాలంటే ఏమవుతుందంటే ముందు ట్రాక్టర్కి డబ్బులు ఇవ్వాలి. ఇదివరకు దున్నపోతులు ఎడ్లు ఉండేవి, ఇప్పుడు లేదు. ట్రాక్టర్కి డబ్బులు ఇవ్వాలి, తర్వాత విత్తనాల వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఎరువుల వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, పురుగుల మందుల వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, తర్వాత కూలి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. ఈ ఎన్ని ఖర్చులు ఎబ్బడి మబ్బడిగా పెరిగిపోయినాయి. కాబట్టి ఖర్చులు తగ్గించుకునే మార్గం ఆలోచించుకోవాలి. దీంతో ఏం చేయాలంటే ఈ తగ్గించుకునే మార్గంలో అసలు ఇన్పుట్స్ అంటారు వీటినన్నింటినీ. ఈ 50 సంవత్సరాల హరిత విప్లవంలో వచ్చిన పరిణామాలు ఇవన్నీ. ఒకప్పుడు ఈ ఇన్పుట్స్ ఏం అవసరం లేదు రైతు వ్యవసాయం చేయాలంటే. ఇప్పుడు అన్ని అవసరాలు వచ్చినాయి కాబట్టి ఖర్చులు పెరిగినాయి. ఖర్చులు పెరిగినాయి కాబట్టి రైతులందరికీ ఏమైందంటే ఆదాయం తగ్గిపోయింది, ఖర్చులు పెరిగిపోయినాయి, అప్పులు మిగిలినాయి. అప్పులు తీరలేక చిన్న చిన్న రైతులు, కౌలుదారు రైతులు ఏమవుతున్నారంటే అప్పులు తీర్చలేక ప్రైవేట్ వడ్డీలకి అప్పులకి వెళ్తున్నారు, ఆ ఫైనాన్షియల్కి వెళ్తున్నారు.
ఫైనాన్స్,
అవి ఎక్కువ వడ్డీలు, భారం అయిపోతుంది. అవి తీర్చలేక భూములు పోగొట్టుకుంటున్నారు. భూములు పోగొట్టుకున్న తర్వాత ఏం చేయాలో తెలియక దిక్కుదోచక చాలామంది రైతులు ఆత్మహత్యలు, బలవన్మరణాలు పోతున్నారు.
బలవన్మరణాలు.
హరిత విప్లవానికి ముందు 50 ఏళ్ల ముందు ఒక్క రైతు ఆత్మహత్య లేదు. ఎలాంటి ఆత్మహత్యలు ఎవరు ఎరగం అసలు. అలాంటిది ఈ 40-50 ఏళ్లలో, ఈ 30 ఏళ్లలో, ఈ 15 ఏళ్లలో వీళ్ళు 5 నుంచి 6 లక్షల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. కాబట్టి ఇదంతా కారణం ఏంటంటే ఖర్చులు పెరిగిపోవడమే. కాబట్టి ఖర్చులు తగ్గించుకునే మార్గం రైతు ఆలోచించాలి. ఆలోచించాలి అంటే రసాయనిక వ్యవసాయం వదిలేసి ప్రకృతి వ్యవసాయానికి రావాలి. రెండు, ఆ రసాయన వ్యవసాయంతో చేసే వాటితో అన్ని విపరీతమైన పరిణామాలు, ఆ విషాహారం, వాటన్నిటితో అడ్డమైన జబ్బులు, ఈ హాస్పిటల్ పెరగటం, ఈ హాస్పిటల్ బిల్లులు పెరిగిపోవటం, మిగతా జనాలందరితో పాటు రైతుకు కూడా అది ఒక బర్డెన్ అయిపోయింది. కాబట్టి మనం ప్రకృతి వ్యవసాయానికి వెళ్దాం, ఖర్చులు తగ్గించుకుందాం, మంచి ఆహారం పండిద్దాం, మంచి ఆహారం సమాజానికి ఇద్దాం.
ఇప్పుడు ఎవరైతే వినియోగదారులు కొంటున్నారో వాళ్ళు రసాయనాలు వాడుతున్నారు అని చెప్పేసి అది ఎలా వాడాలి అన్న అవగాహన కల్పించుకునేటువంటి ప్రయత్నం ఎక్కువ చేస్తున్నారు. కానీ ప్రకృతి వ్యవసాయానికి వెళ్తే ఇటువంటి అవసరం ఉండదనుకుంటాను. అండ్ ఒక డౌట్ అండి, చాలామంది కూడా అంటే ప్రకృతి వ్యవసాయంతో కంపేర్ చేస్తే మనం కెమికల్ ఏదైతే రసాయనాలు వాడి చేసినట్టయితే దిగుబడి ఎక్కువగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో దిగుబడే ధ్యేయంగా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో అందుకోసమే ఇటు ఎక్కువగా రాలేకపోతున్నారు. ప్రకృతి వ్యవసాయం చేయాలని ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళకు కూడా చేయలేకపోతున్నారు. మరి ఇందులో ఎలా అసలు ఒక స్టెప్ తీసుకోవాలి? ఆల్ ఆఫ్ సడన్ మారడం అవుతుందా? అంటే ఇప్పటికే భూములలో రసాయనాలు ఇలా వెదజల్లి కూర్చున్నారు.
నేను ఒక మాట చెప్తానమ్మా.
చెప్పండి.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే, ఇప్పుడు ప్రస్తుతం 50 సంవత్సరాల నుంచి చెప్పాను కదా రసాయనిక వ్యవసాయం. ఈ రసాయనిక వ్యవసాయం మూలాన వాళ్ళు శాస్త్రవేత్తలు కొద్ది కొద్దిగా ఎరువులు వేయమంటే ఆ కొద్దిగా ఎరువులలో ఈరోజు ఒక ఎకరానికి 5 బస్తాలు, 6 బస్తాలు, 8 బస్తాలు, 10 బస్తాలు వేసేసి మొత్తం విషతుల్యం చేసేసారు. ఈ భూములు మొత్తం రసాయనాలు మయమైపోయినాయి. వాటిల్లో ఆ రసాయనిక ఎరువులు వెయ్యందే పంట పండే స్టేజ్ లేదు. దాంట్లో ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్, మైక్రోబ్స్, చెట్టుకు ఆహారాన్ని అందించే ఆ సూక్ష్మజీవులు కానీ ఎర్త్వామ్స్ కానీ అవన్నీ చనిపోయినాయి. ఆ వ్యవస్థ అంతా నాశనం అయిపోయింది. ఎందుకంటే ఈ రసాయనిక ఎరువుల మూలానే అయింది. కాబట్టి అవన్నీ తప్పించేసేసారనుకోండి, మళ్ళా చక్కగా మనం ఈ పశువుల ఎరువులు ఎన్ని వాడితే మళ్ళా సహజసిద్ధంగా చెట్టు పెరిగిద్ది. అంతేకాని రసాయనాల జోలికి పోకూడదు. రసాయనాల జోలికి వెళితే ఎక్కువ పంట పండిద్ది అనుకుంటారు, అది అబద్ధం, పచ్చి అబద్ధం. ఈరోజు భూమికి రసాయన ఎరువు వేయందే పంట పండే స్థితి లేదు. ఆ స్టేజ్కి భూమిని తీసుకొచ్చారు. అలా అక్కర్లేదు. మీరు ప్రకృతి పద్ధతిగా నేనేం చేశాను, 4 సంవత్సరాల నుంచి క్రమేపీ ఈ ప్రకృతి వ్యవసాయానికి వచ్చాను. 9 ఆవులు పెట్టుకున్నాను. ఆ పశువు వ్యర్థాలు, కోళ్ళు ఉంటాయి నా దగ్గర, ఆవులు ఉంటాయి, మన గొర్రెలు ఉంటాయి, చేపలు ఉంటాయి. వీటన్నిటి వ్యర్థాలతోనే నేను చేను బలం చేసుకుంటాను. 2, నా Horticulture తోటలో 10 ఎకరాల్లో నేను 40-50 ఎకరాల్లో పెట్టే చెట్లు 10 ఎకరాల్లో పెట్టా. అన్నీ చాలా హై డెన్సిటీ అనమాట. 10 ఎకరాల్లో 10,000 చెట్లు పెట్టా. 10,000 చెట్లు పెట్టేదానికి ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది, క్రాప్ ఎక్కువ తీసుకోవచ్చు. 2, ఈ ఆకులు ఈ ప్రూనింగ్ చేసుకున్న తర్వాత వచ్చి ఈ కొమ్మలు సన్న సొంగం ఇవే కట్ చేసుకుని మల్చింగ్ చేసేసుకుని నేలలో కలిపేసుకుంటే అద్వితీయంగా బలపడిద్ది. ఎలాంటి రసాయనాలు అక్కర్లేదు.
ఓకే.
రైతులు ఒక అపోహ పడతారు, ఏంటంటే రసాయనాలు వేయిందే పంట పండదేమో అనుకుంటారు. అది అబద్ధం. అది కల్పించారు, మార్కెట్ క్రియేట్ చేసింది.
క్రియేట్ చేసి
కాబట్టి వాటి జోలికి వెళ్ళొద్దు. మనం పశు వ్యర్థాలతో చేసుకోవచ్చు. ఈ బయో ఫర్టిలైజర్స్ అంటే ఆకులు, అలంలో ఇట్లాంటివన్నీ కుళ్ళబెట్టుకుని ఈ జీవామృతాల్లోనూ ఘనజీవామృతాల్లోనూ వేసుకుంటూ అవన్నీ బలం చేసుకుని అవన్నీ కనుక నేలకు అప్లై చేస్తే నేలలో నేల బలవంతం అవుతుంది. నేల బలంగా తయారైతే మొక్క బలంగా తయారైద్ది. మొక్క బలంగా తయారైతే ఎలాంటి పెస్టిసైడ్స్, ఎలాంటి రోగాలు రావు, ఎలాంటి రోగాలు రావండి.
అవసరం లేదు.
ఎలాంటి రోగాలు రాని చెట్టుకి అసలు మందులే కొట్టక్కర్లేదు.
ఓకే సార్, కాలర్ ఉన్నారు చెంగల్రావు చిత్తూరు నుంచి.
ఓకే,
చెంగల్రావు గారు, హలో చెంగల్రావు గారు,
నేను
మీ వాయిస్ వినిపించట్లేదండి.
హలో,
చెంగల్రావు గారు నమస్తే అండి, చెప్పండి మీ క్వశ్చన్ ఏంటో.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మరి మనము ఈ కషాయాలకు ద్రావణాలకు ఆకులు వాడుతున్నాం కదమ్మా. ఆకుల్లో ఉండే పోషకాలు కానీ దాంట్లో ఉండే యాంటీబయాటిక్స్ కానీ ఎవరికి తెలియ రైతులకు కానీ మాకు తెలియడం లేదు. అది ఏముంది తెలియజేస్తే దాని ప్రకారం మనం వాడుకోవడానికి బాగుంటుంది కదమ్మా.
ఈ కషాయాలంటే అండి మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రకృతి వ్యవసాయంలో వారి పేరు అన్నారండి
అమ్మా.
చెంగల్రావు గారు.
చెంగల్రాయుడు గారు, ప్రకృతి వ్యవసాయంలో అసలు మీరు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చేయటం మొదలుపెట్టిన తర్వాత మీ పొలానికి ఎలాంటి తెగుళ్ళు సాధ్యమైనంత వరకు 90% రావు. ఒకవేళ 10% వచ్చినా కూడా కషాయాలు ఉపయోగించుకోవచ్చు. జస్ట్ 10% అది కూడా నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను చేస్తూ ఎంజాయ్ చేస్తున్నాను కాబట్టి నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. నేను మీరు ఆ 10%లో కూడా మీ పొలానికి కానీ ఏదైనా చీడ కూడా ఏమైనా వచ్చిందనుకోండి, మీరు చక్కని మంచి కషాయాలు తయారు చేసుకోవచ్చు. మీరు ఏదో ఆకులు అన్నారు, ఏదో రసాయన ఇవి అన్నారు, ఏం లేదండి. మీరు ఇంగువ తెచ్చుకోండి, మీకు పచ్చిమిర్చి పేస్టు, వెల్లుల్లి పేస్టు, అల్లం పేస్టు, వాటిలో పసుపు వేసుకోండి. ఇవన్నీ కలిపి గోమూత్రంలో ఒక 15 లీటర్ల గోమూత్రంలో ఒక రోజల్లా నానబెట్టండి. వాటిలో మేక తినని ఆకులు ఉంటాయండి, అవి చాలా అద్భుతమైన ఆకులు. మీకు దగ్గరలో ఉండే వేపాకు ఉంటుంది, గానుగాకు ఉంటుంది, బొప్పాయాకు ఉంటుంది, ఆముదమాకు ఉంటుంది, మందారాకు ఉంటుంది, సీతాఫలమాకు, లక్ష్మణ ఫలమాకు, రామాఫలమాకు, ఇలాంటి ఆకులు ఒక 10-12 రకాల ఆకులు వేసుకోండి మీరు. ఈ ఆకులన్నీ వేసుకుంటే ఏమవుద్దంటే ఒక ఆ కషాయంలో ఒక 150 లీటర్ల నీళ్లు పోసి ఆ నీళ్ళలో ఈ 10 రకాల ఆకులు వేయాలి. నేనైతే 50-60 రకాల ఆకులు వేసుకుంటాను. నా దగ్గర గుగ్గుళ్ళని, అశ్వగంధని, అలోవేరా అని చెప్పి రకరకాలు ఉంటుంది. నల్లవాయిలు ఉంటుంది, తెల్లవాయిలు ఉంటుంది, ఉమ్మెత్తు ఉంటుంది, జిల్లేడు ఉంటుంది. ఇవన్నీ వేసి నేను కలుపుకుంటే ఏమవుతుందంటే ఆ 40 రోజులు కనుక ఆ కషాయ ఆ ద్రావణంలో అట్టు పెడితే మొత్తం ఈ ఆకులన్నీ కుళ్ళిపోయి మొత్తం ఆ ఆకుల్లో ఉన్న ఆ విషగుణం అంతా దాంట్లోకి వెళ్ళిపోతుంది కషాయంలోకి. అది వడకట్టుకుని మీరు 20 లీటర్ల ట్యాంక్కి ఒక చిన్న మొక్కలైతే 100-150 ml వేసుకోవాలా. అదే పెద్ద చెట్లు అనుకోండి 200 ml వేసుకోండి. మీరు ఎలాంటి ఈ దిక్కుమాలిన ఈ ఎరువు ఈ రసాయనాలు ఉంటాయి కదా, ఆ పెస్టిసైడ్ కొట్టక్కర్లేదు. ఈ కషాయం అద్భుతంగా పనిచేసి ఆ పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది, అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. ఈ ఇంగువలోను ఈ అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు, ఈ పసుపు, వీటన్నిటిలో అన్ని గుణాలు ఉన్నాయన్నమాట. ఈ క్రిమి ఫంగస్ను కూడా నిరోధించిద్ది. మీరేమీ భయపడక్కర్లేదు. 90 పాళ్ళు రాదు, తెగుళ్ళు రావు. ఒకవేళ 10% వస్తే మాత్రం ఈ కషాయాలు కొట్టుకోండి. నేను చేస్తున్నాను, చాలా బాగుంటుంది, మీరు కూడా చెయ్యండి. ఖర్చులు తగ్గుతాయి. ముందు మీకు ఆ రసాయన ప్రభావం మీరు చెప్తున్నానండి, మీరు బహుళ ఇప్పుడు చాలా యూరోప్ కానీ అమెరికా కానీ చాలా దేశాల్లో నిషేధించబడిన క్లోరిఫైర్ఫాసుల దగ్గర నుంచి, మోనోక్రోటోఫాసుల దగ్గర నుంచి, ఆ దిక్కుమాల నోక్రాన్లు, డెమోక్రాన్లు, అవి నేను అన్న నా నోటో నుంచి అలాంటి నిషేధించబడిన పదార్థాలన్నీ, గ్లైఫోసిల్ ఆ మాట అంటానికి కూడా భయం, అలాంటి విష రసాయనాలు చాలా దేశాల్లో నిషేధించారు. అలాంటివన్నీ తీసుకొచ్చి ప్రయోగశాలగా మన దేశంలో వాడుతున్నారు. అవన్నీ మనం వాటి జోలికి వెళ్ళొద్దు. వెళ్ళారంటే అవన్నీ ఏమవుతుంది అంటే మన నేల మనం చల్లుతాం, చల్లితే అవన్నీ 10-15% కంటే నేల తీసుకోలేదు. మిగతా ఆ నేలలో రెసిడ్యూసెస్ అలాగే ఉంటాయి. ఉన్న తరువాత అవన్నీ ఏమవుతుందంటే వాన వచ్చినప్పుడు ఆ నేలలోంచి నీళ్ళలోంచి అట్టట్ట పోయి కాలువలో వాగుల్లోంచి చెరువుల్లోకి వెళ్ళిపోద్ది, నదుల్లోకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే అదే నీళ్లు మనం తాగుతాం. మళ్ళీ అంత 80-90% ఉన్న ఆ రసాయనాల నీళ్ళన్నీ ఒక చోట చేరటం, ఆ నీళ్లు మళ్ళీ తాగటం, వీటితోనే మనకు అడ్డమైన జబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఈ రసాయనాలు, ఈ పెస్టిసైడ్లు వీటన్నిటికీ సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఉండి ప్రకృతి సిద్ధంగా తయారు చేసుకునే పాత రోజుల్లో 50 సంవత్సరాలు 60 సంవత్సరాల క్రితం మీ తాతగారిని వాళ్ళని అడగండి, ఏం వాడారు, ఏం వాళ్ళ రసాయనాలు అసలు వాడేవాళ్ళు కాదు. అసలు ఆ రోజులు తెలియవు. యూరియా అంటే లేదు అసలు. 60కి ముందు యూరియా లేదండి, డిఏపి తెలియదు అసలు, పొటాష్ లేదు, ఏమి లేవు అసలు.
Okay
కనుక్కున్నారు తర్వాత మన మార్కెట్ మీద కన్నేసి వ్యవసాయదారులు 13-14 కోట్ల మంది రైతులు ఉన్నారని కనుక్కున్నారు కాబట్టి మన మీద ఎమ్మడబడుతున్నారు.
okay okay సార్ కాలర్ ఉన్నారు, గోపాలం హైదరాబాద్ నుంచి. గోపాలం గారు, హలో.
Haribabu గారు నమస్తే అండి.
నమస్తే గోపాలం గారు, చెప్పండి.
సార్, నాకు 346 మామిడి మొక్కలు ఉన్నాయి.
ఓకే
కిందటిసారి మాకు తేనె మంచు పురుగు ఎలా వచ్చిందంటే అసలు ఇంక కంట్రోల్ చేయలేకపోయాం. మేము ఏది వాడితే ఈసారి మళ్ళీ అలాగే వస్తుంది అనుకుంటున్నా.
సార్, మీరు రసాయన మీరు ముందు చెప్పలేదు, మీరు ఏం ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారా రసాయన వ్యవసాయం చేస్తున్నారా చెప్పలేదు ఒకటి.
ప్రకృతి వ్యవసాయం అండి, మేము పెంటే వాడుతున్నాం, ఫెర్టిలైజర్స్ బాగా.
ప్రకృతి వ్యవసాయమే చేస్తున్నారా?
అవునండి.
నేను ఇప్పుడు చెప్పినట్టు ఈ కషాయం వాడండి. మీరు ఇంగువలో పెట్టుకున్న ఇప్పుడు చెప్పాను కదా ఇంతకుముందు వినే ఉంటారు, మళ్ళీ రిపీట్ కాకుండా మీరు అది గమనించండి. ఆ కషాయం తీసుకుని కొట్టండి. దాంట్లో కొంచెం వేప నూనె ఉంటుంది కదా, అది కూడా కలిపి కొంచెం మళ్ళా కుంకుడు రసం కలిపిన ఈ వేప నూనె కూడా కలిపేసి మీరు కొట్టండి. డెఫినెట్ అది పోతుందండి, మీరేం భయపడక్కర్లేదు దానికి. కాకపోతే మీరు వారానికి ఒకసారి స్ప్రే చేసుకోండి. మీరు చేస్తే మీరు పోతాయి, మీరు రసాయనాల జోలికి వెళ్ళకుండా చక్కగా దీంతో నివారించుకోవచ్చండి. అది
ఓకే Haribabu గారు, ఇప్పుడు పంట వేయాలి అనుకుంటే ముఖ్యంగా భూమిని రెడీ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పటి వరకు ఉన్నటువంటి వ్యవసాయాన్ని పక్కన పెట్టేసి ఎన్ని రోజుల ముందు నుండి భూమిని అంటే రెడీ చేసుకోవడానికి ప్రకృతి వ్యవసాయంలో ఎన్ని రోజులు పడుతుంది?
ప్రకృతి వ్యవసాయాన్ని ఈ భూమిని రెడీ చేసుకోవాలంటే, ఈ Horticulture క్రాప్లో రెడీ చేసుకోవాలంటే జనరల్గా మనకి మాన్సూన్స్ ఎప్పుడు వస్తాయంటే జూన్ ఫస్ట్ సెకండ్ వీక్ నుంచి మనకి ఋతుపవనాలు వస్తూ ఉంటాయి. అక్కడి నుంచి జల్లులు వానలు. కాబట్టి అప్పుడు ఏం చేయాలంటే జల్లులు పడి పడంగానే మనం దుక్కి దున్నుకోవాలా, భూమి రెడీ చేసుకోవాలా. చేసుకుని ఇదివరకు పాత రోజుల్లో అయితే ఏం చేసేవాళ్ళు అంటే భూమిని రెడీ చేయాలంటే ఈ లెగ్యూమ్ ఉండే అనమాట. జల్లులు పడంగానే జనుము, పిల్లి పెసర, జీలుగా ఇట్లాంటివి వేసేసేవాళ్ళు. వేసేసి ఆ జల్లులు పడంగానే అవి పైకి వచ్చేది. పైకి వచ్చిన తర్వాత ఒక పూత స్టేజ్కి వచ్చిన తర్వాత వాటన్నిటిని నేలలో కలిగి దున్నేవాళ్ళు. కలిగి దున్నితే ఏంటంటే అవి నైట్రోజన్ ఫిక్సర్స్గా పనిచేసాయి. ఆ తర్వాత ఏం చేసేవాళ్ళు అంటే మామూలుగా వ్యవసాయానికి వెళ్ళేవాళ్ళు. ఈ Horticulture లో ఏం చేయాలంటే ఈ విధంగా చదును చేసుకున్న తర్వాత మ్యాక్సిమం జూలై ఆ ప్రాంతానికి బాగా రెడీ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని కలయి దున్నుకుని రెడీ చేసుకున్న తర్వాత మనం ఏ పంటలు పెడతాం అనుకున్నామో ఆ పంటలకి తగ్గట్టుగా మనం డిస్టెన్స్ పెట్టి గుంటలు తయారు తీసుకోవాల్సి వచ్చింది. గుంటలు తీసుకుని 3 బై పెద్ద చెట్లు అనుకోండి, మామిడి చెట్లు, సపోటా చెట్లు, మన నేరేడు చెట్లు ఇట్లాంటివి అనుకోండి, 3 అడుగులు బై 3 అడుగులు బై 3 అడుగులు అంటే 3 అడుగులు పొడవు, 3 అడుగులు వెడల్పు, 3 అడుగులు లోతు గుంటలు తీసుకోవాలి. తీసుకుని దాంట్లో మంచిగా చక్కగా మీరు పెంటపోగు ఎరువు కానీ, లేకపోతే ఆమదపిండి కానీ, వేపపిండి కానీ, ఎర్రమట్టి కానీ ఇవన్నీ కలిపి మిక్స్ చేసి ఆ గుంట నింపి ఆ గుంటలో పెట్టుకోవాలి మొక్కలు. జీవామృతం అడుగును చల్లాల. ఇది నింపేటప్పుడు అడుగును జీవామృతాలు బాగా చల్లి ఆ తర్వాత ఈ మట్టి నింపేసిన తర్వాత ఈ పెండెరువు, ఆమదపిండి, వేపపిండి, ఈ ఎర్రమట్టి కలిపిన మిశ్రమం కలిపేసిన తర్వాత దాంట్లో పూడ్చిన తర్వాత దాంట్లో మొక్క పెట్టాలన్నమాట. అప్పుడు ఇది అవుతుంది. ఇంకొకటి చెప్తాను, Horticulture క్రాప్కి వెళ్ళే రైతులు ఇదివరకు ನಾನು పాత రోజుల్లో వేస్తే 5 ఎకరాలు 10 ఎకరాలు ఒకే పంట వేసేవాళ్ళు. అంటే మోనోక్రాపింగ్ అంటారు. అంటే ఒకే పంట మీద వెళ్ళేవాళ్ళు. అది ఎట్లా అలవాటు చేశారంటే ఈ హరిత విప్లవం తర్వాత వచ్చిన అలవాటు, ఇది కూడా అవలక్షణం అనమాట. వేస్తే వరేస్తారు ఒక 50 ఎకరాలు 100 ఎకరాలు, అట్లాగే గోధుమ వేస్తారు.
Okay
అట్లాగే Horticulture కి వచ్చేసరికి 10 ఎకరాలు మామిడి పెడతారు, 10 ఎకరాలు జామేస్తారు, 10 ఎకరాలు నేరేడేస్తారు. అట్లా కాకూడదు. అట్లా చేస్తే ఏమవుతుందంటే ఆ మామిడి ఒక సంవత్సరం కాస్తుంది, ఒక సంవత్సరం కాయదు.
okay
ఇప్పుడు గోపాలం గారు చెప్పారు తెగులు అంటారు, అది అంటారు, అది నివారించుకోవచ్చు, అది పెద్ద పనేం కాదు అది.
okay caller.
ఆ తర్వాత ఏమవుతుందంటే పోతుంది కాబట్టి మీరు మల్టీ క్రాప్కి వెళ్ళండి. 4, 5, 6, 5 ఎకరాల రైతు అయితే 4-5 క్రాపులకి వెళ్ళిపోవచ్చు. అదే 10 ఎకరాల రైతు అనుకోండి ఇంకా ఎక్కువ వెళ్ళొచ్చు. జస్ట్ నేను ఒక చిన్న డయాగ్రామ్ చూపిస్తాను. ఇది 3 ఎకరాలు, ఇది ఇదిగో 320 బై 400 వేస్తే ఇది 300, ఇది 3 ఎకరాలు అవుతుంది. ఈ 3 ఎకరాల్లో చూడండి చిన్న డయాగ్రామ్ అనమాట. ఎన్ని రకాలైన పంటలు వేసుకోవచ్చో, చుట్టూతా క్రాన్బెర్రీ వేసుకోవచ్చు, అంటే కరోండాలు వేసుకోవచ్చు. ఆ తరువాత చూడండి ఎన్ని రకాలైన పంటలు, 6 7 రకాలు. 3 ఎకరాల్లోనే 7 ఎకరాలు చక్కగా 7 రకాల పంటలు, 300 400 చెట్లు వేసుకోవచ్చు, 700 చెట్లు వేసుకోవచ్చు, 300 చెట్లు వేసుకోవచ్చు. దాని చుట్టూ క్రాన్బెర్రీ ఉంటుంది. మళ్ళీ వీటన్నిటి మధ్య ఇదిగో రకరకాలైన మిల్లెట్స్ కానీ, కూరగాయలు కానీ, ఇట్లాంటివన్నీ, ఇదిగో ఈ పల్సెస్ కానీ, ఇవన్నీ మిశ్రమ పంటలు వేసుకోవచ్చు. కాబట్టి 3 ఎకరాల రైతు ఇంత వ్యవసాయం చేయొచ్చు. అదే మీరు వరి చేస్తే 4 నెలలు పంటది. ఆ 4 నెలలు పంట అవగానే ఏం చేస్తారు? ఖాళీగా ఉంటారు సంవత్సరం అంతా. అదే నీళ్లతో మీరు చేస్తే 3 ఎకరాల పంట సంవత్సరం పొడుగుతా పనిచేయచ్చు. మీరు సంవత్సరం పొడుగుతా మీకు ఆదాయం వచ్చింది. మీకు పాడి కుండలాగా ఎప్పుడు ఆదాయం ఉంటుంది అనమాట. కాబట్టి 3 ఎకరాలు అయితే 3-4 లక్షల రూపాయలు మినిమం వాళ్ళ ఇంటికి తిన్నకపోగా 3-4 లక్షలు సంపాదించుకోవచ్చు. అదే మీరు ఒరే ఉంటుంది, మీరు చేయండి, గ్యారంటీగా ఇన్ని రకాలైన పంటలు పండించవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మళ్ళీ వీటి మధ్య మళ్ళీ దీర్ఘకాలంలో వచ్చే ఎర్ర చందనాలు, చందనాలు, టేక్ వుడ్లు, రోజు వుడ్లు, ఇట్లాంటి ఫారెస్ట్ వుడ్ ఉంటుంది. ఇవి కూడా హెర్బల్ కానీ ఇట్లాంటివి కూడా పెంచుకోవచ్చు. ఎలాంటి లేకుండా ఫెన్సింగ్ వాడుకోవచ్చు. కాబట్టి ఇన్ని రకాలైన పంటలు వేసుకోకుండా ఒక్క వరికి వెళ్తారు. వరికి వెళ్లకుండా మల్టీ క్రాప్కి వెళ్ళండి. ఆ వరి మోనోక్రాప్ నుంచి మల్టీ క్రాప్కి వెళ్తే మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది అనమాట.
ఓకే, కాలర్ ఉన్నారండి, చిరంజీవి విశాఖపట్నం నుంచి.
ఓకే.
చిరంజీవి గారు
నమస్కారం అండి.
నమస్కారం అండి, చెప్పండి మీ క్వశ్చన్ ఏంటో అడగండి Haribabu గారిని.
మేడం గారు, మాకు జామ మొక్కల మీద, జామకాయల మీద మచ్చలు ఏర్పడుతున్నాయి మేడం.
జామకాయల మీద మచ్చలు.
మేము organic సిస్టమ్ చేస్తున్నాం సార్, జీవామృతం
జామకాయలు మీరు కూడా ప్రకృతి వ్యవసాయమేనండి? ప్రకృతి వ్యవసాయమా లేకపోతే రసాయనిక వ్యవసాయం చేస్తున్నారా?
ప్రకృతి చేసాం సార్ మేము.
ప్రకృతి వ్యవసాయం చేస్తే మీకు మీరు ఇందాక వాడిన కషాయం బాగా ఉపయోగించండి, నియమాస్త్రాలు వాడండి. నియమాస్త్రం ఏమంటారు, అవి తయారు చేసుకుని మన అవి కనుక స్ప్రే చేసుకుంటే వాటితో ప్రకృతి వ్యవసాయంలో నివారించుకోవచ్చండి. వాటిని ఏమన్నా మా దాటి గురించి మళ్ళీ ప్రకృతి వ్యవసాయం వదిలేసి మళ్ళీ కెమికల్స్లోకి వెళ్ళొద్దండి. మీకు దశపర్ణి కషాయం, పంచగవ్యం ఇలాంటివి మీకు దివ్యౌషధాలుగా ఉంటాయి. కాబట్టి మీరు ముందు అసలు దశపర్ణి కషాయం వాడండి, దాంతోనే మీకు సర్వరోగ నివారణలాగా ఉంటుంది అనమాట అది. ఎందుకంటే ఇంగువతో తయారు చేయాలి దాన్ని. ఇంగువ, పసుపు చెప్పాను కదండి, అల్లం పేస్ట్, వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయల పేస్ట్, వీటన్నిటి చేస్తే ఏమవుతుందంటే చాలా బలంగా ఉంటుంది అది. మీకు ఈ ఎండోసల్ఫాన్ వీటన్నిటికంటే 10 రెట్ల పవర్ ఉంటుంది. అవన్నీ పోతాయండి, మీరు చెప్పే చిన్న చిన్నవి పోతాయి అన్నమాట. కాబట్టి మీరు అది ఉపయోగించుకోండి అది.
అండ్ సార్, అంటే ఇప్పుడు నీటి సమస్యను అధిగమించేందుకు మార్గం హార్టికల్చరే అంటారా?
అవునండి, నీట్గా ఎందుకు చెప్తానంటే ఒక అరెకరం వరేయాలంటే అరెకరం నా ప్రక్క రైతు అరెకరం వరేస్తాడండి, నాకు ఉంది ఒకే బోరు, అతనికి ఉంది ఒకే బోరు. అరెకరం వరేస్తాడు, నేనేం చేస్తాను, అరెకరం వరేయకుండా ఒకే ఒక్క బోరుతో 10 ఎకరాల్లో 10,000 చెట్లు బతికిస్తున్నా. ఒకే బోరు నాకుంది, అది 2 ఇంచుల బోరే. 2 ఇంచుల బోరుతో నేను 9.5 నుంచి 10,000 చెట్లు ఇందాక చెప్పాను కదండి, నా దగ్గర ఆ 10,000 చెట్లు ఒక్క బోరుతో బ్రతికిస్తా.
అవును.
నీరు భూమికి చెట్టుకి నీరు అవసరం లేదండి, కావాల్సింది తేమ వరకే. తేమ ఉంటే చాలు, చెట్టు అదే బ్రతికిపోతుంది. అంతేగాని మన వాళ్ళు ఏం చేస్తారంటే బాగా మోకాళ్ళ లోతు నీళ్లు ఉండాలని చెప్పి వరి దగ్గర నుంచి అన్నిటికీ నీళ్ళు ఎక్కువ పెడతారు. నీళ్ళు ఎక్కువ పెట్టకూడదండి. అది ఎందుకు పెడతారంటే నేర్చుకున్నారంటే రైతులు వరిలో నీళ్ళు ఎక్కువ పెడితే కలుపు రాకుండా ఉంటుందని నీళ్ళు ఎక్కువ పెడతామని నేర్చుకున్నారు.
పాత రోజుల్లో 50-60 ఏళ్ల క్రితం అసలు ఇన్ని నీళ్లు పెట్టేవాళ్ళు కాదు. ఈ డ్యాములు వచ్చి నీళ్లు ఎక్కువయ్యి మనం వృధా చేయటం, ఉపయోగించడం తప్పించి అది నీళ్ళు అక్కర్లా. ఇంకొక చిన్న విషయం చెప్తాను. వరిని ఎందుకు వద్దంటానంటే నేను, వరి ఎక్కడో డ్యాముల దగ్గర, కాలువల దగ్గర, ఎక్కడో పెద్ద పెద్ద మన కెనాల్స్ ఉంటాయి, సాగర్ కానీ, శ్రీశైలం కానీ, మన శ్రీరామ్ సాగర్ కానీ, కాళేశ్వరం కానీ, అట్లాంటి డ్యాముల కింద వరేయండి కాదన్ను. బట్ ఈ చిన్న చిన్న మన తెలంగాణ ఈ రాష్ట్రంలో చూడండి 23-24 లక్షల బోర్లు ఉంటాయి. ఈ బోర్లు చేసే వ్యవసాయంలో సాధ్యమైనంత వరకు వరి తగ్గించాలి. ఎందుకంటే ఒక బోరు ఉంటే అరెకరం, 35 ఎకరం వరకే సరిపోద్ది. ఒక వరి ఒక కేజీ వడ్లు పండించాలంటే 5 నుంచి 6 వేల లీటర్లు ఖర్చు అవుతాయండి నీళ్లు. అంటే ఒక కేజీ వడ్లు పండించాలంటే 6,000 లీటర్ల నీళ్లు ఖర్చు పెట్టాలి. డబ్బులే కాదు, 24-25 రూపాయలు డబ్బులు ఖర్చు పెడతాం ఒక కేజీ వడ్లకి, మళ్ళీ 6,000 లీటర్ల నీళ్లు ఖర్చు పెట్టాలి. అదే మీరు ఆ వరి నుంచి తప్పుకుని మీరు Horticulture కి వస్తే చాలా తక్కువ అవసరం అవుతుంది. డ్రిప్ సిస్టంలో పెట్టుకుంటే అదే మీరు 3 ఎకరాల్లో 3,000 చెట్లు పెట్టుకోవచ్చండి. ఏ అన్నా కానీ 3,000 చెట్లు మినిమం పెట్టుకోవచ్చు. కాబట్టి నీరు తక్కువ అవసరం అవుతుంది. అసలు నీళ్లు పెట్టక్కర్లేదండి, తేమ ఇస్తే చాలు. డ్రిప్ ద్వారా తీసుకెళ్ళి తేమ ఇస్తే ఆ తేమ నుంచే ఆ ప్రకృతి వ్యవసాయం చేయటం వలన వచ్చే ఆ మైక్రోబ్స్ బాగా డెవలప్ అవుతాయి. ఈ జీవామృతాలు, ఘనజీవామృతాలు ఉపయోగించుకుంటాం కాబట్టి ఆ మైక్రోబ్స్ అంటే మైక్రో ఆర్గానిజమ్స్ బాగా పెరుగుతాయి. ఆ ప్రోటోజోవా కానీ, ఆ చిన్న ఏకకణ జీవులు, మన ఎర్త్వామ్స్ అంటే ఆ ఎర్రలు అంటారు ఇక్కడ, ఎర్రలు అవన్నీ డెవలప్ అవుతాయి. అవి అయిన తర్వాత నేల బలపడిపోద్ది, ఎక్కడెక్కడ ఉన్న ఆహారం తీసుకొచ్చి అటుకొస్తాయి.
ఓకే, కాల్కి మాట్లాడదామండి.
అలా
నరసింహమూర్తి మట్టపల్లి నుంచి. నరసింహమూర్తి గారు, హలో నరసింహమూర్తి గారు నమస్తే అండి. హలో, మేబీ కాల్ డ్రాప్ అయినట్టుంది అండి. ఇక ముఖ్యంగా ఈ Horticulture వైపు రావాలి అంటే ప్రభుత్వం నుండి ప్రోత్సాహకాలు చాలా అవసరమని అంటారు, మీరేమంటారు?
ఉంటాయండి ప్రోత్సాహాలు ఉన్నాయండి ఇప్పుడు. ఎందుకంటే అసలు అంటే కెమికల్ వ్యవసాయంలో వాళ్ళకే ఉన్నాయండి ప్రోత్సాహకాలు ఎక్కువ. ప్రకృతి వ్యవసాయంలో చేసే వాళ్ళకు లేవు. కానీ వాళ్ళకు కూడా ఇవ్వాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే ఇంపార్టెన్స్, దీని ఇంపార్టెన్స్ తెలిసి ఇవ్వాలి. రెండు, ప్రభుత్వ Horticulture గార్డెన్స్ ప్రభుత్వ ప్రోత్సాహం బాగానే ఉందండి. ప్రభుత్వం మొక్కలు సప్లై ఇస్తున్నారు కొద్దిగా కొంత. డ్రిప్లో అయితే కొంచెం ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కొంచెం కొంచెం క్యాస్ట్, షెడ్యూల్ క్యాస్ట్ కానీ వాళ్ళకైతే 90% అబోవ్ సబ్సిడీ ఇస్తున్నారు. కొంతమందికి అయితే అసలు ఎస్సీ వాళ్ళకైతే, ఎస్టీ వాళ్ళకైతే ఫ్రీగా కూడా చేస్తారు, మనం 10% కూడా కట్టకలేదు.
ఓకే.
అదే మిగతా ఓసీ అందరికైతే 80%, ఆ లేడీస్కి అయితే లేడీస్ పేరుతో కనుక భూమి ఉండి అప్లై చేస్తే 80% సబ్సిడీ ఉంటుంది. అదే మగవాళ్ళకైతే 70% ఎంత ఉంటుంది, 30% మనం కట్టుకోవాల్సి వచ్చింది. కాబట్టి డ్రిప్ కూడా మనకు సబ్సిడీ ఉంది, మొక్కలు ఇస్తుంది. ఇప్పుడు ఇక్కడ హరితహారం అని చెప్పి కోట్లాది మొక్కలు ఇస్తున్నారు. అదే రైతులకి నేనేం సజెస్ట్ చేశానంటే, నేను సీఎం గారికి కూడా లెటర్ రాశాను.
ఆ ఇచ్చే మొక్కలు రైతులకి పండ్ల మొక్కలు, రకరకాలైన పండ్ల మొక్కలు, చేను చుట్టూతా సహజ కంచిగా ఉండే వాక్కాయ మొక్కలు, చేను మళ్ళీ ఆ వాక్కాయ మొక్కల మధ్య లాంగ్ రన్లో వచ్చే గంధం, శ్రీగంధము, ఎర్రచందనం ఇట్లాంటివి కనుక రైతులకి ఇస్తే వాళ్ళు ఉచితంగా పెంచుకోగలుగుతారు.
ఓకే.
వీటన్నిటికీ ఏం అక్కర్లేదు. ఇంకొకటి, ప్రకృతి వ్యవసాయం చేయాలా, రైతులకి ఇవన్నీ ఖర్చు తగ్గించుకోవాలంటే గోశాలల్లో గోవులు ఉండకూడదండి. గవర్నమెంట్లు ప్రభుత్వాలు మేల్కొని ఈ గోశాలలో ఉన్న ఆవుల్ని చిన్న చిన్న రైతులకి ఇప్పించేయాలి. ఇప్పిస్తే ఒక 4 ఎకరాల రైతు ఉన్నాడు అనుకోండి, వాడికి 2 ఆవులు ఇస్తే చక్కగా బ్రహ్మాండంగా చేసుకోగలుగుతాడు. అతనికి పాడి దొరికింది, చక్కగా ఆ వ్యర్థాలు, ఆ గోమూత్రం, ఆ గోమయంతో ఈ ద్రవజీవామృతం, ఘనజీవామృతాలు చేసుకుని అదే ఎరువులకు ఉపయోగించుకుంటూ మంచి ఆహారం పండిగలుగుతాడు. ఆడి ఖర్చు కూడా ఉండదు. అదే ప్రోత్సాహకం, పెద్ద ప్రోత్సాహకం అక్కర్లా.
అవును.
రైతు దరిదాపు ఈ దేశం మొత్తం మీద 13 కోట్ల మంది రైతులు ఉంటే 10 కోట్ల ఆవులు ఉన్నాయండి. పెద్ద రైతులకు అక్కర్లేదు. దరిదాపు చిన్న చిన్న రైతులు వ్యవసాయం చేసుకుని 60-70% మంది ఉన్నారు. వాళ్ళకు ఆవులు ఇస్తే చాలు. ఈ ఆవులు దరిదాపు గోశాలలో లేకుండా రైతులకు గనక ఉచితంగా ఇవ్వటం కనుక చేయటం జరిగితే చాలా సబ్సిడీ అవుతుంది, వాళ్ళేం కొనుక్కోగలరు.
ఓకే.
అదేవిధంగా కోళ్ళు, కోడి పిల్లలు కూడా వాళ్ళకి రైతులు కనుక ఒక స్టేజ్ వరకు ఇచ్చారంటే ఈ దేశవాళీ కోళ్ళు వాళ్ళు ఒక 50, 60, 100 అట్లా ఇస్తే తర్వాత వాళ్ళే డెవలప్ చేసుకోగలరు. మనం ఇనిషియల్గా పిల్లలు ఇవ్వాలి, ఆ తర్వాత ఆ పిల్లల నుంచి తర్వాత వాళ్ళ గుడ్లు పొదగేసుకుంటూ వాడు మెల్లమెల్లగా డెవలప్ చేసుకోగలుగుతారు.
Okay.
ఇట్లాంటివన్నీ పెద్ద ఖర్చు ఏం కాదు.
Okay.
అదే 1,70,000 కోట్ల రూపాయల నేషనల్ జాతీయ బడ్జెట్లో మొత్తం రసాయన వ్యవసాయాలకి ఉంటాయి. ప్రకృతి వ్యవసాయానికి అసలు సబ్సిడీ లేదు, అసలు ఎలాంటి కోఆపరేషన్, ఎలాంటి సహాయం లేదు.
Okay. కాలర్ రామ్మోహన్ రావు గారు నాగర్ కర్నూలు నుంచి ఉన్నారండి.
అలా
రామ్మోహన్ రావు గారు
నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి, మీరు ఏం అడగాలనుకుంటున్నారో అడగండి.
నమస్తే మేడం. Haribabu గారితో మాట్లాడాలమ్మా.
హలో,
ఇవ్వండి మేడం. Haribabu.
రామ్మోహన్ రావు గారు అడగండి, డైరెక్ట్గా అడగండి.
మీ వాయిస్ చాలా చిన్నగా వస్తోందండి, కొంచెం లౌడ్గా మాట్లాడరా?
నమస్కారం సార్. Haribabu గారు నమస్తే సార్.
నమస్తే రామ్మోహన్ రావు,
సార్ నేను నాగర్ కర్నూలు సార్. అది నా పేరు రామ్మోహన్ రావు సార్. నమస్తే సార్, నా పేరు, నేను నాగర్ కర్నూలు నుంచి మాట్లాడుతున్నా సార్.
కొంచెం కొంచెం పెద్దగా మాట్లాడండి సార్, ఫోన్ దగ్గర
సార్ అక్కడ ఒక 2 ఎకర్స్ మేము ఇది పెట్టాం సార్, మ్యాంగో పెట్టాలని ఆ పిట్స్ అవన్నీ తీసి పెట్టుకున్నాం సార్.
వినపడలేదు సార్, ఇంకొకసారి గట్టిగా చెప్పరా?
అయితే నేను నా అప్పీల్ ఏంటంటే మీతో ఒకసారి పర్సనల్గా కలవడానికి ఏమైనా అవకాశం ఉందా ఎక్కడ అనేది అడుగుతా ఉన్నాను సార్, ప్లానింగ్ కొరకి.
కలవండి సార్. ఇప్పుడు స్టూడియో వీళ్ళ దగ్గర మీరు నంబర్ తీసుకుని, నేను ఎక్కువ ఏంటంటే నేను ఇస్తున్నానండి నా తోటకి ఏంటంటే ఈ వీడియోలు ఇవన్నీ చూసిన తర్వాత మిలియన్లు మిలియన్లు నాకు ఫోన్ చేసి తోటకు రావాలంటున్నారు. నేనేమన్నా చిన్న చిన్న రైతుల్నే ఎంటర్ చేద్దామని, మీరు చదువుకున్నారు, మీరు వీడియోలు చూసుకుని ఒకటికి 10, 100, 50 వీడియోలు ఉన్నాయి, HMT కానీ రకరకాల వీడియోలు ఉన్నాయి, అవి చూస్తే మీకు అంత అర్థమైద్ది. లేదు అనుకుంటే నేను జనరల్గా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు రైతులు, చిన్న రైతులు ఉంటారు, వాళ్ళకి అవకాశం లేకుండా ఉంది. వాళ్ళు టీవీలు చూడలేరు, యూట్యూబ్లోకి వెళ్ళలేరు, వాళ్ళకి ఆ పరిజ్ఞానం తక్కువ కాబట్టి వాళ్ళని నేను ఎంతమంది ఫోన్ చేసినా సరే నెలకు ఒక రోజు 2 రోజులు నేను టైం ఇస్తున్నా. ఇచ్చి మధ్యాహ్నం 3 నుంచి 6 గంటల వరకే నేను వాళ్ళని తీసుకుంటున్నాను, చక్కగా నేర్పుతున్నాను, వాళ్ళందరికీ పంపిస్తున్నాను. అదేవిధంగా కాలేజ్ స్టూడెంట్స్, agriculture కాలేజ్ స్టూడెంట్లు వాళ్ళు నెలకు 2 రోజులు ఇస్తా వాళ్ళకి. మళ్ళీ స్కూల్ పిల్లలు ఉంటారు, వాళ్ళకి నెల 2 రోజులు ఇస్తున్నా. బట్ కొద్దిగా ఏంటంటే మీరు టీవీ పరిజ్ఞానం, యూట్యూబ్ పరిజ్ఞానం ఉండాలి, కొద్దిగా టీవీలు చూస్తే తెలిసిపోతుంది మీకు. చిన్న చిన్న రైతులకు మాత్రం అవకాశం ఉంది. మీరు ఇంట్రెస్ట్ చూపించి చూడాలంటున్నారు కాబట్టి మా స్టూడియో వీళ్ళ దగ్గర అడగండి, వీళ్ళు నంబర్ ఇస్తారు. తర్వాత ఆ పని వచ్చి చూద్దురు. ఆ పని నా దగ్గర టైం తీసుకోవాలి మీరు.
నెక్స్ట్ కాలర్ నారాయణరావు విజయవాడ నుంచి ఉన్నారండి. నారాయణరావు గారు,
వెళ్ళాం.
నారాయణరావు గారు చెప్పండి.
చెప్పండి మేడం గారు, లైన్ వేసుకున్నారు.
వినిపిస్తోంది, మీరు మాటలు వినిపిస్తున్నాయి. మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
అంటే మాకు దీని గురించి ఏమన్నా ఈ పుస్తకం ఏమన్నా ఇట్లా ఉందండి, ప్రకృతి వ్యవసాయం చేస్తానికి కలుపుకోవడానికి వాటి గురించి అని?
ఉన్నాయండి. ప్రకృతి వ్యవసాయం చేయాలంటే పుస్తకాలు చాలా ఉన్నాయి. మన చాలామంది రాశారు పెద్దలు, పాలేకర్ గారి దగ్గర నుంచి చాలా పుస్తకాలు ఉన్నాయి, బోల్డన్ని రాశారు. నేనైతే రాయలేదు, కానీ ఇప్పుడు రాద్దామని నేను ప్లాన్ చేస్తున్నాను. నేను కూడా చాలా రాశారు ఆల్రెడీ. నాకంటే ముందున్న పెద్దలు రుడాల్ఫ్ గారి దగ్గర నుంచి, టిరువోహి గారి దగ్గర నుంచి, పోకోకా గారి దగ్గర నుంచి, మన పాలేకర్ గారి దగ్గర నుంచి చాలా బుక్స్ ఉన్నాయండి. మీరు బుక్స్ షాపుల్లో చూడండి, ప్రకృతి వ్యవసాయం మీద ఏ కషాయాలు ఎట్ట కలుపుకోవాలి అన్నిటి మీద ఉన్నాయి. మీకు ఇంకా వీడియోలు కావాలంటే మన టీవీ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. hmtv వీడియోల్లో కూడా అన్ని విజువల్గా ఉన్నాయి. ఏది ఎలా జీవామృతాలు, ఘనజీవామృతాలు, కషాయాలు ఎలా కలుపుకోవాలి, ఎలా చేయాలా, ఎలా మొక్కలు పెట్టుకోవాలి అంతా వీడియోల్లో ఉంది. అది చూడండి. చూసి ఆ పని ఆ మొక్కలు ఆ బుక్కులు తెచ్చుకుని మీరు ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చేసేయండి.
ఇక Horticulture లో చేయాలి అని అనుకున్నటువంటి వాళ్లకు ఎటువంటి పద్ధతులు ఉంటాయి? ముఖ్యంగా చాలామంది ప్రకృతి వ్యవసాయం చేద్దాము చేద్దాము అని అనుకుంటూ ఉంటారు. వాళ్ళు ముందడుగు వెయ్యరు, అంటే దానిపై కొద్దిగా అవగాహన ఉన్నప్పటికీ. అంటే రకరకాలు ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు దిగుబడికి సంబంధించి ఒక అపోహ ఉండడము, అండ్ ఇంకా రకరకాలుగా రసాయనాలు అయితే తొందరగా ఇన్స్టెంట్గా ఉంటుంది ఎరువులు కానీ ఏవి కానీ వేసినప్పుడు అని, వాళ్లకు మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారండి?
రసాయనాలు ఇన్స్టెంట్ అంటారు, కానీ ఇప్పుడు రసాయనాలు వేసినా కూడా పండని స్టేజ్కి వచ్చేసినాయి భూములు. అది చాలా మిజరబుల్ పోయింది. అసలు చేలో శక్తి లేదండి, విడిగిపోయింది, అదంతా ఉప్పు కషమైపోయి చౌడు బారిపోయినాయి. రసాయనాలు వేసినా కూడా ఎప్పుడు పెరిగిందంటే క్రాపు 1960, 65, 70 ఆ ప్రాంతంలో మొదలుపెట్టింది రసాయన వ్యవసాయము. ఆ తర్వాత 80, 85 వరకు ఉత్పత్తి పెరిగిందండి, 30, 35 బస్తాల వరకు పెరిగింది. ఆ తర్వాత ఏమైందంటే గ్రాడ్యువల్గా ఉత్పత్తి నిలబడిపోయింది 30, 35 బస్తాల దగ్గర. ఆ తర్వాత ఏమైంది, 2000 సంవత్సరం తర్వాత ఉత్పత్తి తగ్గిపోవడం మొదలుపెట్టింది. మీరు ఎంత ఎరువన్నేయండి ఇక పెరగదు, ఇక తగ్గిపోతుంది, పెరగదు. అదే ప్రకృతి వ్యవసాయంలో చాలా మహత్వం ఉంటుంది, పెరిగిద్ది. ఫస్ట్ ఇయర్ కొద్దిగా క్రాప్ తగ్గిద్ది, కానీ ఎందుకంటే 60 సంవత్సరాల జరిగిన విధ్వంసం ఇది, నేలలన్నీ నాశనం చేశాం కాబట్టి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చాలా కష్టపడాలి రైతు. కష్టపడి ఆ జీవామృతాలు, ఘనజీవామృతాలు, నేను కొన్ని రకాలైన ఆయిల్స్ కూడా వాడతా. మీరు నాకు గనక మీరు ప్రకృతి వ్యవసాయం ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్ తీసుకుని అడగండి, ఆయిల్స్ వాడతాను. ఈ చెప్పాను కదా, ఈ మన ఆకులు, అలవలు ఇట్లాంటివన్నీ వేసేసి ఉపయోగించి నేను నేలను బలపడతాను. ఇవన్నీ చేస్తే ఏమైందంటే చేనులు బలపడిపోతాయి. ఆ బలపడిన చేనులు 1-2 ఏళ్ళు కనుక 3 సంవత్సరాలు కనుక బాగా చేయగలిగితే ఆ తర్వాత మీరు రిలాక్స్ అయినా పర్వాలా, ప్రకృతి ఆటోమేటిక్గా అదే సహకరించింది. Horticulture క్రాప్లో ఆ చెట్ల నుంచి ఆ పడిన ఆకులే ఆ నేలలో కలిసిపోయి అదే హ్యూమస్ ఫామ్ అయిపోద్ది. Humus is the soul of the soil అంటారు.
ఓకే.
అంటే హ్యూమస్ లేనిదే ఏది కాదు. ఈ రసాయనిక వ్యవసాయంలో ఈ హ్యూమస్లు, ఈ మైక్రోబ్స్, మైక్రో ఆర్గానిజమ్స్, ఈ ఎర్త్ వామ్స్ ఏమి ఉండవు, అవన్నీ చచ్చిపోయినాయి.
అవును.
మీరేసే డైరెక్ట్ ఎరువుతో, ఆ ఎరువుతో పండిద్ది అనమాట. దాంట్లో ఉత్పత్తి పెరిగిద్ది అనే మాట మాత్రం అపహాస్యం, తప్పు అసలు, అది అసలు చాలా తప్పు.
అవాస్తవం. ఓకే, thank you అండి, thank you very much. ప్రకృతి వ్యవసాయం యొక్క ఇంపార్టెన్స్ అండ్ అదేవిధంగా నీటి సమస్యను అధిగమించేందుకు Horticulture చక్కటి మార్గం అని చెప్పేసి చాలా చక్కగా వివరించారు. Thank you very much అండి.
ఓకే, నమస్తే అమ్మా.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv.